Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు సండే కాబట్టి మేము బయటికి వెళ్తున్నాం అని చెప్పినాం కదా. ఇక్కడ మధ్యలో మాకు తెలిసిన అత్తమ్మ వాళ్ళు ఉంటారు. సో అంటే ఆ అత్తమ్మ మా అత్తమ్మకి చాలా కనెక్ట్ అయిపోయి ఉంటారు. ఆమెకి చిన్న ఏ బాధ అనిపించినా, ఏం అనిపించినా కానీ అత్తమ్మకి 1 వీక్ ఒకసారి అయినా సరే, లేకపోతే వీక్లో 2 టైమ్స్ అయినా సరే కాల్ చేసి ఆమె ఉన్న బాధలన్నీ చెప్పుకుంటుంది. నేను మొన్న రీసెంట్గా కాల్ చేసా కూడా, నా బాధలు నేను నీకు చెప్పుకోవాలి నా స్వప్న, అత్తమ్మ ఉంటే నేను ఏ విషయమైనా అత్తమ్మకి చెప్పుకునేదాన్ని, సేమ్ మా తల్లిలాగానే అనిపిస్తుంది అని చెప్పేసి చాలాసేపు మాట్లాడింది. మంచిగా మాట్లాడుతుంది అత్తమ్మ. సో ఇంత దూరం వచ్చినాము, ఒకసారి వాళ్ళ ఇంటికి పోదామని చెప్పేసి ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళ ఇంటి దగ్గర పోయినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం.
నీకు అడ్రస్ తెలుసా ఇది? ఎక్కడ నుంచి? ఇక్కడ నుంచి
ముంగడు పోని ఆడ స్కూల్ ఉంటుంది, స్కూల్ కాడ Right side.
స్కూల్ నుంచి రైట్ సైడా? ఇది వచ్చేసి అల్వాల్, అల్వాల్ సూర్యనగర్, సూర్యనగర్ కాలనీలా.
ఓ మెల్లగా.
ఇదేమో హైటెన్షన్ రోడ్, ఇది మళ్ళీ అటు పోతాం కొంపల్లి సైడ్. స్వామి శరణమయ్యప్ప. ఎంత దూరం ఈ నుంచి?
కిలోమీటర్ ఉంటుంది.
కిలోమీటర్ ఉంటుందా ఈ లోపటికి?
కిలోమీటర్ ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది.
అమ్మో.
అప్పట్లోనే మా బాబాయ్ ఇక్కడ ల్యాండ్ కొనిపెట్టుకొని తర్వాత ఇల్లు కట్టుకోండు.
పాత ఇల్లు ఇక్కడ ఉంది.
ఉన్నాయి రెండు మూడు ప్లాట్లు ఉన్నాయి మంచిగా. ఉంటే కమెంట్ చేయరు. అల్వాల్ సిటీలో ఊరు నుంచి వచ్చే వాళ్ళకు అల్వాల్ మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ సైడ్ కరీంనగర్ కానీ, సిద్దిపేట కానీ, ఇటు సైడ్ ఖమ్మం కానీ, వరంగల్ కానీ, వరంగల్ అంటే ఆ రూట్ పోతారు. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ రోడ్ నుంచి సిద్దిపేట హైవే నుంచి వచ్చే వాళ్ళకు ముందు అల్వాల్ తగులుతుంది హైదరాబాద్కి వస్తే. ఈ అల్వాల్లో చాలా మంది ఉంటారు ఇక్కడ సైడ్ వాళ్ళు. అల్వాల్లో ఎవరైనా ఉంటే కమెంట్ చేయరు తప్పకుండా. ఇక్కడ ఏదో జరుగుతున్నట్టు ముగ్గుల పోటీ జరుగుతుంది, సంక్రాంతి ముగ్గుల పోటీలు. వావ్, మస్తు జరుగుతుంది.
ముగ్గులు వేస్తున్నారు.
లెఫ్ట్ అండ్ రైట్ రెండు సైడ్.
ఆట గల్లీలో కూడా.
పప్పా ఇటుకెళ్ళి తెలుసా నీకు రూటు? అవునే.
వెనకకే పోవాలి.
వెనుకకంట.
మరి ఏం చేస్తున్నావు అప్పటి నుంచి? ఫోన్ చేస్తేనే మా బాబాయ్ బయట ఉండట, ఆయనకేమో చక్కగా వినిపిస్తలేదు, బయట ఏమో బయట ఉండట.
బండిలో సప్పుడు ఎట్లా వస్తుంది మరి?
అసలు వినిపిస్తలేదు. మేమేమో రోడ్డు మర్చిపోయినాం. ఇగో ఇది షెడ్ ఉంది పాప, ఇదా? పాపకేమో గుర్తులేదు. నేను అప్పుడు అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు అమ్మ ఇట్లా అందరు ఉన్నప్పుడు అప్పుడు వచ్చినాం. పోయిన సంవత్సరం కాక పోయిన సంవత్సరం. ఏడుంది స్కూల్? అది స్కూలా? ఆహా, అయితే పాప గుర్తుపడుతుంది మెల్లమెల్లగా చూద్దాం. ఈ కమన్ అయితే కాదుగా. ఉమామహేశ్వర స్వామి దేవాలయం ఇది. మిచెల్ స్కూల్ ఇదే కానీ.
అయితే రెండు స్కూళ్ళు ఉన్నాయి.
లే లే, ఇది పెద్ద స్కూల్. ఈ స్కూలే చెప్పినట్టు అప్పుడు బాగా గుర్తు.
కొట్లాడుకుంటున్నాడు.
ఇల్లు దొరకబట్టాలి ఇక.
ఇల్లు దొరకబట్టాలి మెయిన్. వెనక కమ్మగడక.
ఇళ్ళకి వెళ్తే.
స్నేహ కాలనీ ఇది.
ఇళ్ళకి వెళ్తే.
ఈడైతే లేదు కదా మరి అది.
అదే పోయింది సార్.
స్నేహ కాలనీ.
అమ్మో, గల్లీలు గల్లీలు ఉన్నాయి. కానీ అప్పుడు లాస్ట్ ఇయర్ పూజకు వచ్చినా కానీ
వచ్చినా కానీ అంత గుర్తులేదు నాకు.
ఆయన ఇవాళ ఉన్నట్టు రేపు ఉంటలేదు, రేపు ఉన్నట్టు మళ్ళీ 1 ఇయర్ అయిపోయి.
1 ఏంది, 2 ఇయర్స్ ఇది. అప్పుడు ఎట్లా వచ్చినా కూడా గుర్తులేదు. అప్పుడు డిమార్ట్ చేసుకొని వచ్చినాం.
అవును.
ట్రాక్టర్ ఉందా?
రైటా?
రైట్ పోయి లెఫ్ట్.
ఓహో, మేము వచ్చింది అటు నుంచి, ఇక్కడ నుంచి ఏడు అర్థమవుతుంది.
ఎటు నుంచి వచ్చారు మీరు?
నేను వచ్చింది అక్కడి నుంచి, ఇక్కడ దాకా రాలే. నాకు తెలిసి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంటుంది చూడు ఇల్లు. ఈ కార్ అదే.
కార్ అదే.
7707.
ఈ కదా.
ఈ కార్ అదే, ఇల్లు కూడా ఇదే. నువ్వు రాలే కదా సప్లై?
నేను ఎప్పుడు అలా ఫస్ట్ టైం వస్తున్నా అత్తమ్మ వాళ్ళ ఇంటికి.
ఫస్ట్ టైం డోర్ ఓపెన్ ఉంది.
నేను సిరిసి ఇద్దరం ఫస్ట్. కిందనేనా?
కిందనే.
పైన రెంట్‌కి ఉంటారా?
పైన రెంట్కి ఉంటారు, పైన రెంట్కి ఇస్తారు.
అన్న ఏం
అయినా ఉన్నది, దిగుదాం ఇక.
పోయి జస్ట్ చూసేసి మాట్లాడేసి.
వెళ్ళనిస్తుందో లేదో చెప్పాలి, తొందరగా వెళ్ళిపోవాలని.
ఇక్కడ పోయినా దాన్ని వదిలావా బాబు, ముక్కులో పెట్టుకునేదాన్ని?
దాన్ని లాకేసినావా? బుడ్డోడేడి వాడు నిద్రలోకి వెళ్ళి లేచినట్టుంది. చెప్పులు వేసుకో నాని, మరి వేసుకోవా? పిన్ని, పిన్ని. చాయ్ అలీలా.
ఏమొద్దు అత్తమ్మ, సరిపోతాయి ఇవే.
వెంటిలేషన్ ఇట్లా ఉండాలి పిన్ని, మీ ఇల్లు మంచిగా ఉంది. వెంటిలేషన్ మంచిగా కనిపిస్తుంది.
ఇంకా బాగా మొత్తం కిటికీలు అన్నీ ఓపెన్ పెట్టి పెడతాడు. నేనే తిడతా ఉంటా, దుమ్ము వస్తుంది బాగా అనేసి.
రోడ్ లేదు కదా, దుమ్ము పడుతుంటుంది.
రోడ్ లేదా, దుమ్ము వస్తుంది బాగా.
లేకుంటే ఇట్లా వచ్చినాము. వచ్చి ఆయన ఈ ఇప్పుడు ఉంది కదా, ఇప్పుడు ఉంటుంది.
సో ఈ అత్తమ్మ, మన అత్తమ్మ మస్తు క్లోజ్ ఉంటారు, అసలు చెప్పొద్దు. ఎప్పుడైనా ఫోన్ చేయకపోతే కూడా, వీళ్ళు ఫోన్ చేస్తే కూడా ఖచ్చితంగా ఒక 1 అవర్ అయినా ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. అంటే ఈమెకున్న బాధలు, ఫీలింగ్స్ ఏవైనా సరే అత్తమ్మకు ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఇక అంటే మంచిగా అనిపిస్తుంది. అండ్ రిలేషన్లో ఎక్కువ కనెక్ట్ అయిపోతుంది చూసినావా, అట్లా ఈ అత్తమ్మ అత్తమ్మకి మస్తు కనెక్ట్ అయిపోతుంది.
అవును.
ఏదన్నా
అత్తమ్మ ఇక నాకు చాలా ఇష్టం కదా. నేను చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ నన్ను ఎక్కువ అంటే అత్తమ్మనే ఇది చేసింది, బాగా మాట్లాడడం ఇది చేస్తుండే నన్ను చాలా. అప్పుడు ఇక పెళ్ళైనాక ఇంకా ఎక్కువ అయిపోయింది ఇద్దరికి మేము.
ఆ, అంటే ఇక ఏదన్నా మన వీళ్ళ ఫ్యామిలీలో ఏదేమన్నా అయినా కానీ అత్తమ్మకు ఫోన్ చేసి గిట్లా అయ్యింది అక్క అని చెప్తే,
ఇక అట్లా. ఆ, పోయినసారి మాలేసుకున్నప్పుడు కూడా నాకు ప్రాబ్లం ఏడిస్తే కూడా మస్తు అన్ని మొక్కి, ఆ దేవుని మొక్కి, ఈ దేవుని మొక్కురా అని ఊరికే చెప్పింది నాకు అత్తమ్మ అన్ని.
ఆ ఏదో దేవునికి ముఖం అని చెప్పింది గుర్తొచ్చింది. అప్పుడు పూజకు కూడా వచ్చింది వీడికి.
మస్తు. అంటే ఒకసారి అడిగింది, గిన్నెకి వచ్చింది, నువ్వు సాంగ్ పెట్టినావు కదా ఆ రోజు అని అమ్మ సాగు రోజు వీడియోలో చూసిందంట నన్ను.
ఆహా.
చూసి అన్నది, అక్క నీకు వాళ్ళు ఏమైతారు అక్క ఆమె చనిపోయినామంటే మా అక్క అనేసి నేను అన్నా.
ఆ.
అంటే ఆ రోజు నేను గిర్నికి వచ్చినాక ఆమె సాగు రోజు వచ్చినాక నువ్వు సాగు పోయి అనేసి అన్నాడు. నాకు తక్కువ ఆమెనే గుర్తుకొచ్చింది అక్క, పోషక్క ఆమె పోషమ్మ అనేసి అన్నాడు.
ఆ.
అంటే సరే అనేసి నేను అన్నా మా అక్కనే ఆమె అంటే ఇది వీడియోలో చూసినాక సాగు రోజు వీడియోలో పోతుంటే నేను కనబడ్డానంట. అయితే ఇక జూమ్ చేసుకొని చూసిందంట. నాకు చాలా ఇష్టం అక్క వాళ్ళంటే బాగా చేస్తారు అని చెప్తుంది.
ఆహా. అయితే ఇక్కడ కూడా ఉన్నారు మన సబ్స్క్రైబర్లు.
ఉన్నారు.
బయట చెప్పుకోరు కానీ ఇక లోపల ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆమెకు అమ్మ అంటే బాగా ఇష్టం అంట. ఈ తరంలో అసలు అత్త ఎవరు ఉంటారు అక్క అని చెప్తుంటారు అనమాట.
ఆ.
వాళ్ళ అమ్మకు ఆమెకు కూడా సేమ్ ఆమెకు నాలికకు వచ్చింది అనమాట, క్యాన్సర్ వచ్చింది.
ఆహా, ఓకే ఓకే.
మీ డైట్ అమ్మకి ఏమేమి డైట్ చేసిరో వాళ్ళ అత్తమ్మకు కూడా అదే డైట్ చేస్తుందంట.
నార్మల్ ఇంక దేనికి వచ్చినా ఏం కాదు పిన్ని, బ్లడ్లో రావద్దు.
బ్లడ్ లో రావద్దు.
ఇంకా దేనికి వచ్చినా కవర్ అవుతారు, 2-3 కీమోలు ఇచ్చిన తర్వాత సెట్ అవుతారు.
అవును, నాకు రావద్దు బ్లడ్ మొత్తం పెయ్యంతా అదే కదా ఉండేది.
కానీ బ్లడ్ రావద్దు ఎప్పటికీ, అస్సలు బ్లడ్ వస్తే కాదు, ఇక కవర్ కాదు అది మ్యాక్సిమం.
అయితే వాళ్ళ అత్తమ్మకి ఇక్కడ నాలుక కురుపులాగా వచ్చి క్యాన్సర్ అనేసి అంటే ఆపరేషన్ చేయించారు.
చేపిచ్చేసారు, పోతుంది అది, తీసేస్తారు.
చేపించి పోయిందంట. అయితే మీ డైట్ చూసి
మేము చాలా చేసినాం అమ్మకి, అన్నీ చేసినాం.
ఫాలో అయిందంట. కొన్ని రాగి బాదంలు అవన్నీ పెట్టిరు కదా అమ్మకు, అవన్నీ ఆమె కూడా పెట్టిందంట.
అవునవును. ఆ, ఆ, ఆహా.
అట్లా చెప్పింది, వాళ్ళ చూసి నేను ఫాలో అవుతున్నా అనేసి.
ఏం కాదు, ఈ చిన్న చిన్నవి గడ్డలు కానీ కడుపులో గడ్డలు కానీ ఏ వచ్చినా ఏం కాదు, ఆ బ్లడ్లో తప్ప ఇంకెక్కడ వచ్చినా ఏం కాదు.
ఇప్పుడు మంచిగా అయింది ఆమెకు.
కానీ దేవుడు అనుకున్నట్టుండు, వీళ్ళు ఎంత ఏం చేసినా వీళ్ళు కాపాడతారని కాపాడకుండా చేసాం.
కాపాడకుండా చేసిండు. నేను ఫస్ట్ నువ్వు ఫోన్లో వీడియోలో చెప్పినప్పుడే నాకు అర్థమైంది.
ఉమ్.
కాకపోతే అమ్మకు నేను డైరెక్ట్గా చెప్పు, నేను అడిగిన అమ్మని ఏందక్క అనేసి, నాకు అదే కన్ఫర్మ్ తెలియదు కదా, అమ్మని అడిగిన.
అంటే అప్పటికి ఫోన్ మాట్లాడిందా? ఫోన్ మాట్లాడిందా అప్పటికి?
మేము 10 రోజులు ఒకసారి మాట్లాడేందుకోము.
చనిపోయే 1 వీక్ ముందు కూడా మాట్లాడింది.
అవునా?
ఆర్వీఎంలో
మాట్లాడినప్పుడే చెప్పింది నాకు, నేను బతక చెల్లిగా, నా మీద ఏం హోపులు పెట్టుకోకు, అంటే నా మీద ఏం భరోసా పెట్టుకోకు చెల్లి అనేసి అన్నది. అంటే నేను మస్తు ఏడ్చినాం ఇద్దరం. ఇక అక్క అట్లా మాట్లాడకక్క నువ్వు, పిల్లలకు నువ్వు ఉండాలక్క, నువ్వు ఉంటేనే వాళ్ళకి ధైర్యం అక్క అని కూడా చెప్పిన నేను. చెప్తే లేదు చెల్లి ఇక అయిపోయిందా పని అనేసి అన్నది అమ్మ.
ఇక అక్కడ డాక్టర్లు గట్టిగా ముంగట్నే మాట్లాడేసరికి ఎక్కువ భయపడ్డది.
కిచెన్ అయితే ఇంత పెద్దగా పెట్టుకోవాలి, మస్తు అంటే మస్తు ఉంది. మేమిద్దరం కాదు నలుగురం ఉన్నా కానీ మాకు మస్తు సెట్ అవుతుంది కిచెన్. కానీ బాగుంది, మంచిగా చదిరి పెట్టుకుంది అత్తమ్మ అన్ని గిన్నెలన్నీ డబ్బాలు. నాకు అట్లేమో ఈక్వల్గా ఉండాలని నాకు ఇష్టం డబ్బాలు, కానీ మీరు డబ్బాలు పెట్టిన దాంట్లోనేమో అట్లా రావు. ఇట్లా మస్తు ఉంది. కానీ నాకు ఈ నల్ల ఏమంటారు పొడుగు ఎక్కువ అయిపోయింది.
నేను ఇప్పటిదాకా అంటే చాయ్ గ్లాసులు కడుగుతా.
నీకు సెట్ అవుతుంది శిరీష.
వస్తాయి వస్తాయి మనకు
ఆహా.
ఫస్ట్ భయం ఫస్ట్ ఇట్లా రాగానే నాకు.
నువ్వు హైట్ తక్కువ ఉన్నావు కాబట్టి వంట బండ చిన్న ఉంది కాబట్టి నీకు
రెండు చేతుల మీద పడతాయి.
నాకు మస్తు సెట్
నా హైట్
సెట్ అయ్యింది.
అయిపోయింది.
పెట్టించుకున్నారా నేను కూడా మరి చూసి చూసి పెట్టించుకున్నా.
అంటే అక్క అత్తమ్మ నేను కొంచెం డిఫరెంట్ అంతేగాని సేమ్ ఉన్నాం
డిఫరెంట్గా ఉంటాము.
నేను పొడుగున్నా కాబట్టి నాకు ఇట్లా ఎక్కువ
కదా.
నీకు ఇంకా
హైట్గా నిల్చున్నట్టు అనిపిస్తుంది. కానీ వంట బండ ఇంత చిన్నగా ఉంటేనే మంచిగా.
నేను సిలిండర్ పట్టాలి, సిలిండర్ పట్టేటట్టుగా చూసుకొని పెట్టుకున్నా నేను.
కానీ మస్తు ఉంది అత్తమ్మ ఇల్లు అయితే. నేను ఎప్పుడు రాలేదు, నా పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు
కానీ మస్తు సెట్ అయింది.
నేను ఎన్నిసార్లు చెప్పిన అత్తమ్మ చెప్తే తోలుకొస్తారా తోలుకొస్తారా అంటుంటే రాకపోతుండే.
రాలేదు. కానీ ఇప్పుడు అత్తమ్మ లేకుండానే వచ్చినాము.
చూడు అదే ఎట్లుంది చూడు.
అదే కొన్ని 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 కొన్నిటికి అట్లా పోతారంట చూడు.
అత్తమ్మతోటి అందరిని తీసుకొని రాక అని చెప్పి ఇలా అత్తమ్మ లేకుండా రావాల్సి వచ్చింది.
ఇగో అటు పోతున్నాగా మధ్యదారిలోనే ఉందిగా, బాగుంది.
వెనక కూడా చెట్ల ప్లేస్ అప్పుడు జ్యోతి వాళ్ళు వచ్చినప్పుడు అదేంది కనకాంబరాల చెట్లు ఉంది మొత్తము. జ్యోతి ఇవన్నీ నాలుగు మూరల పువ్వులు అల్లినాము ఇద్దరం కలిసి.
అవునంట,
ఇక దవనం వేసుకొని దవనం మస్తు పెరుగుతుంది.
కానీ మస్తు ఉంది దావునము కనకాంబరాలు.
ఇప్పుడు తీసే ఇది తీసేసిన.
ఇంకా అటు కూరగాయల చెట్లు కూడా పెట్టుకోవచ్చు మంచిగా.
జ్యోతి వచ్చినప్పుడు ఇదంతా కనకాంబరాల చెట్లే ఉండే.
ఈడనా గివేం చెట్లు అత్తమ్మ?
అత్తమ్మ జ్యోతి వచ్చి ఇది మెంతం కూర.
మెంతం కూర. మెంతం కూర నేనా?
మెంతమే.
మంచిగా పోసినావు సాల్లాగా ఇట్లా.
ఒకనాడు జ్యోతి ఇట్లా వస్తే పూలు తెంపుకొని యోజన కూర్చొని అనుకున్నాం ముగ్గురం కలిసి, జ్యోతి అత్తమ్మ నేను.
అవును, ఒకసారి పొద్దున వచ్చి సాయంత్రం వచ్చిర్రు మళ్ళా ఇంటికి.
వచ్చి సాయంత్రం దాకా జ్యోతి పెళ్ళైన కొత్తలని రమ్మంటే వచ్చిర్రు ఇక.
అప్పుడు వద్దాం అనుకున్నాం కానీ బండి మీద ముగ్గురు నలుగురం పట్టం కదా అని చెప్పేసి ఇక నేను ఇంటికన్నా ఉన్నా, వాళ్ళు ముగ్గురు వచ్చారు బండి మీద. కానీ మస్తు ఉంది అత్తమ్మ ఇల్లు అయితే. అసలు ఇంటి వెనక బ్యాక్ సైడ్ ప్లేస్ ఇట్లా
మా ముగ్గురికి ఎక్కువ అవుతుంది అసలు. ఇంకా
మీకు అట్లా అనిపిస్తుంది కానీ మాకైతే మస్తు సెట్ అవుతుంది.
మీకైతే సెట్ అవుతుంది, మీరు మంది ఎక్కువ ఉన్నారు కదా.
ఇంకొక బెడ్రూమ్ వేస్తే మస్తు సరిపోతుంది మాకు ఇలా.
ఆ బెడ్రూమ్ ఉంది ఆల్రెడీ, దాన్ని కిరాయికి ఇచ్చినాం బయటికి.
అటు సైడ్కున్నది అదేనా?
బెడ్రూమ్ డోర్ ఉంది కదరా లోపలికి మనకు. తమ్ముడు చిన్నగా ఉన్నాడు, వాడు పెద్దగా అవుతాడు అనేసి నేను బయట వేసిన కిరాయికి.
అవునా, నేను చూడలే అయితే.
ఇప్పటికే ఎక్కువ
అట్లయితే బెటర్.
చూపిరన్న నానేడుందో. మన ఇంట్లో కూడా ఉంది, చూసినావా ఫోటోను?
తాత తాత ఇంకా నాని.
ఎవరు గుర్తుపట్టినవారా? తెలుసా నీకు? ఆ? ఇద్దరు రాలా?
తాత నాని. జ్యోతి అత్త కూడా ఉంది చూడు, అత్త ఏడుంది?
అత్త కూడా ఉంటుందిరా, జ్యోతి కూడా ఉంటుంది.
అవి ఇది.
వావ్, కానీ నిజంగా అప్పుడు సిస్టంలో ఫోటోలు చూపిస్తే అప్పటి ఫోటోలు కూడా గుర్తుపడుతుంది ఈమె. పోదామా నానిగా?
బాయ్.
ఆ? ఆ ఫోటో ఇంటికాడ ఉన్నదిరా.
ఉంది అందరం కట్టించుకున్నాం ఆ ఫోటో. మీ తానుంది, మమ్మీ చూపిస్తుంది.
నేను చూపిస్తాను నీకు. అగో తమ్ముడు కూడా తీసుకురమ్మంటుండు దాన్ని.
ఇంకొన్నాయి భద్రాచలంలో నీళ్ళలో నిలబడి దిగినాము.
అవి అన్నీ కొన్ని సిస్టంలో ఉంటాయి ఫోటోలు. ఈ ఫోటో ఒకటి మాత్రం కట్టించింది ఉంది.
ఇదేమో విజయవాడలో దిగినాం మేము.
మన ఇంట్లో ఉంటది.
ఇది విజయవాడలో దిగిన ఉంటే మీ ఫోటో.
ఇట్లాంటిదే ఉంటుంది సేమ్.
ఇది అందరం కట్టించుకున్నాం అనమాట.
చిన్నత్తమ్మ.
అందరికి ఒక గ్రూప్ దిగినాం కదా, అందుకే భద్రాచలంలో చెర్ల నీళ్ళలో నిలబడి దిగినాం ఫోటోలు. స్నానాలు చేసినాక అవి ఉన్నాయి, అల్బంలు ఉన్నాయి అవన్నీ.
ఆడునా? ఆహా, అరే ఈ ఫోటో కూడా ఉంటుంది, కానీ నాన్నగాడు ఎప్పుడు చూడలే ఫోటో.
ఇది అందరం కావాలని గ్రూప్ మొత్తం పోయిన వాళ్ళం అందరం దిగినామని ఒకటి అందరం కట్టించుకున్నాము.
ఆహా, నడు నానిగా పోదాం.
సరేనా పిన్ని, వెళ్ళొస్తాం ఇక. నేను వెళ్ళొస్తాం ఇక.
తిన్నాక
అవునవును.
జోకే పడతాము. పోతున్నావా డ్యూటీకి?
అట్లా అని ఊరికే.
హలో, ఎవరండి? అవును అవును, నేను స్వామిని మాట్లాడుతున్నా. తమిళియన్స్ అంటే అయితే ఏమవుతుందండి?
నేనెవరు నువ్వెవరంటే వరుసగా చెప్తాను కానీ పేర్లు చెప్పు.
ఆహా.
మస్తు అంటే చాలా దుఃఖం ఉంది. ఏమైనా ఉంటే కాంటాక్ట్ నంబర్ ఉంటే నేను ఏమైనా హెల్ప్ చేస్తా. ఈ ఉంటా యాప్రాల్లో ఉంటా నేను.
ఊహు. అవునా? Okay okay.
ఆ అన్ననా మాట్లాడుతుంది?
నేను స్వామినే.
అన్ననా? అన్న బాగున్నారా అన్న?
బాగున్నాం బాగున్నాం.
టెన్షన్.
<laughs>
ఫైనల్గా అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయినాము. ఇప్పుడు మళ్ళీ మేము మాల్కి పోతున్నాము. ఎప్పుడైనా అనుకుంటాము ఈ రూట్లో వస్తాము, కానీ వాళ్ళ ఇంటికి అంటే నాకు తెలియదు, నేను ఎప్పుడు పోలేదు వాళ్ళ ఇంటికి. ఇదే ఈ రోజే ఫస్ట్ టైం పోయినా. కానీ అత్తమ్మ అంటే అత్తమ్మ గురించి అత్తమ్మతోటి మాట్లాడిపిద్దాం అనుకున్నా, కానీ ఆమె కొంచెం టెన్షన్ పడింది అనుకో, కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి ఏడుస్తుంది. టెన్షన్ అంటే అది ఏం కాదు, కానీ మళ్ళీ మనము సంతోషం కోసం అని చెప్పి వాళ్ళ ఇంటికి పోయి మళ్ళీ వాళ్ళని ఏడిపించడం ఎందుకని చెప్పేసి ఆడ కొంచెం ఎక్కువ అత్తమ్మతోటి వీడియో తీయలేకపోయినాము. తీసిన కాడికైనా కొంచెం కొంచెం బాగానే తీసింది.
అయినా ఆమె కళ్ళలకు నీళ్ళు వస్తూనే ఉన్నాయి, మాట్లాడుతుంటేనే నీళ్ళు వస్తున్నాయి ఆమెకి.
మళ్ళీ అంటే మనము ఏదో చూసిపోదామని చెప్పేసి అట్లా పోయినాము, కానీ ఒకళ్ళ ఇంటికి పోయి అట్లా ఏడిపించుకొని వస్తాం. మళ్ళీ ఆమె ఇప్పటికే వీడియోలు చూసి మస్తు ఏడుస్తుంది. ఇక
నిన్న ఫోటో చూసి కూడా ఏడుస్తా ఉందంట.
ఎందుకని చెప్పేసి మేము కూడా ఎక్కువ అంత బలవంతం చేయలేదు, కొంచెం టాపిక్ డైవర్ట్ చేసినట్టున్నాము. ఇంక ఇప్పుడైతే మేము మాల్కి స్టార్ట్ అయినాము.